బీఆర్ఎస్ ప్రభుత్వము కలబోలు మాటలతోని ఏదో రైతులను తప్పుదోవ పట్టియడానికి చూస్తున్నది. ఈరోజు ఏకదాటిగా భారతదేశ చరిత్రలోనే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణాన్ని ఏకదాటిగా రుణమాఫీ చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈరోజు మనకు పద్దెనిమిది వేల కోట్లు రిలీజ్ అయినాయని చెప్పి ఏకంగా ముఖ్యమంత్రి గారే చెప్పారు. ఇంకా పద్నాలుగు వేల కోట్లు, ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయలు నుంచి పదమూడు వేల కోట్ల రూపాయల వరకు ఇంకా రిలీజ్ చేయలేమని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా చెప్పారు. ఇలాంటి ఒకటే రోజు పదిహేనవ తారీఖు డేటు పెట్టంగానే వీళ్ళకి అధికా అధికారం పోయి అధికార దాహంతో మదమెక్కి పిచ్చితోని కేటీఆర్ గారు మాట్లాడడం కానీ, స్థానిక నాయకులు మాట్లాడడం కానీ వాళ్ళకే వాళ్ళ చిత్తశుద్ధికే మేము వదిలేస్తున్నాము. టైం ఇచ్చి ఒక మూడు రోజులు కూడా కాలేదు రుణమాఫీ మీద. ఈరోజు మీరు ఏ దాని మీద ధర్నాలకు దిగుతున్నారు? ఈడీ కో మీ బిల్డింగులు కూలగొడుతుంటే, హైడ్రా కమిషన్ పెట్టి మీ ఫామ్ హౌజులు కూలగొడుతుంటే దాని మీదకి తప్పు ప్రజలది పోవద్దని చెప్పి మీరు ఈరోజు ధర్నాలకు పాల్గొని ధర్నాల కోసం రోడ్ల మీదకి వస్తున్నారు. మీ బిల్డింగ్లు పది పదేళ్ల పరిపాలనలో ఏకదాటిగా చేయకుండా ఒక్కనాడన రైతు రుణమాఫీ చేసిండ్రా? రైతుకు మిత్తిలకు సరిపోని రుణాలు మాఫీ చేసిండ్రు తప్పితే కానీ ఎన్నడూ కూడా రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగలేదు. ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట జవదాటకుండా ఖచ్చితంగా రైతు రుణమాఫీ అమలు చేసి తీరుతుంది. ఈ రోజు వరకు కూడా మేము కలెక్టరేట్లో కానీ, మండల కార్యాలయాల్లో కానీ, రైతు వేదికల్లో కానీ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. రుణమాఫీ రాలేని రైతులకు అక్కడ చెప్పి ఆధార్ కార్డు లింకా లేదంటే బ్యాంకు తమ్ముకోసిందా ఏదో తప్పిదం వల్ల మైనస్ కావడం జరిగింది. కాబట్టి దాన్ని సరి చేసుకొని మేము మాఫీ చేస్తామని కూడా అంటుంటే ఈ ప్రతిపక్షాలకు అధికారం పోయి పిచ్చెక్కి ఇప్పుడే మేము ఏదో అది చేసినట్టు ఒక్కటి కూడా అది లేకుండా పనులు ముందుకు ఇలాంటి ధర్నాలకు పాల్పడడం అంటే మంచి పద్ధతి ఇస్తూనే ఉన్నారు. ఆ ఆ కాలంలో కూడా మేము ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా కరెంటు కరెంటు మీటర్ లేకుండా ఇవ్వడం జరిగింది. ఈరోజు గృహజ్యోతి పథకం కింద ప్రతి ఇంటికి కూడా ఫ్రీ కరెంటు, మహిళలకు కూడా ఫ్రీ బస్ సౌకర్యం, ఐదు వందలకు సిలిండర్ సౌకర్యం, ఇందిరమ్మ ఇల్లు మూడు వేల ఐదు వందలు త్వరలోనే ఇస్తున్నాం నియోజకవర్గానికి కూడా. ఒక్క పదేళ్లలో ఒక ఇల్లు ఇచ్చిన దఖలాలు లేకుండా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం పన్నాగం పండుకుంటూ మాటలు చెప్పుకుంటూ గారడీల మాటలతోని ఈరోజు వరకు పదేళ్ళు గడుపుకుంటూ వచ్చింది. ఎన్నడైనా ఇచ్చిన హామీని నెరవేర్చిందా? దళితులకు మూడెకరాలు ఇస్తామన్నారు, అదెక్కడ పోయింది? డబల్ బెడ్రూమ్లు అన్నారు, అత్తొస్తేడా కోడలు వస్తేడా అన్నారు, అదెక్కడ పోయింది? కరెంటు బిల్లులు ఉచితంగా మేమిస్తామన్నారు, కాలువలు ఇస్తామన్నారు, ఇవన్నీ ఎక్కడ పోయినాయి? మీ ఏ రుణమాఫీ మేము పద్దెనిమిది వేల కోట్లు చేసినాం, మీరు చేసింది ఏమన్నా ఉంటే నలభై లక్షల రైతులు ఈరోజు తెలంగాణలో రుణమాఫీకి అర్హులు అని చెప్పున్నారు. మీ ఫామ్ హౌస్ల కాడ పెద్ద పెద్ద రైతులకు ఏదో ఏదో ఒక విధంగా మీ ఫామ్ హౌజులు చెర్లలో కట్టి ఫామ్ హౌజులు కట్టుకుంటా హుడాలలో నిర్మాణాలు చేసి వీటిని కూలగొడుతుంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ఉద్దేశంతో హైడ్రా తీసుకొని, హైడ్రా చైర్మన్ తను బాధ్యత తీసుకొని ఎక్కడ ఉన్న హైడ్రా పరిధిలో ఉన్న హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న చెరువులు కానీ కుంటలు కానీ మన డబల్ మన ఏది పర్మిషన్ లేకుండా కట్టిన కట్టడాలను కూల్చడం వల్ల ఇలా టీఆర్ఎస్ వాళ్ళకు నిద్ర పట్టడం లేదు. ఆ నిద్ర పట్టకపోవడం వల్లనే ఈరోజు ఈ ధర్నాలు రాస్తారోకోలు అన్ని దిగడం జరుగుతుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో మానుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పకుండా నెరవేరుస్తుంది. రైతులకు కూడా మేము భరోసా ఇస్తున్నాము, ఖచ్చితంగా రైతు రుణమాఫీ చేసి తీరుతాం. చేసేది కాంగ్రెసే, చెప్పింది చేసేది కాంగ్రెస్ పార్టీ. వేరే పుండకోరు మాటలు చెప్పడం అనేది కాంగ్రెస్ పార్టీకి లేదు. చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుంది కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్.